శంషాబాద్ మండలంలోని వెంకటాపూర్ అనే ప్రాంతానికి వచ్చానండి. ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్‌ను వాళ్ళు రినోవేట్ చేస్తున్నారు. చిన్న చిన్న మార్పుల కోసం నన్ను పిలవడం జరిగింది. కాంపౌండ్ వాల్ సెట్టింగ్ ఎలా ఉండాలి, సో సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ వేసుకోవాలని పిలవడం జరిగింది స్వామి. అది చూడండి, అది చూస్తున్నప్పుడు అది ఫామ్ హౌస్ అండి. చాలా బాగా కట్టారు, చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. కానీ కొద్దిగా కాంపౌండ్లో చిన్న డిస్టర్బెన్స్ ఉంది. ఆ కాంపౌండ్ డిస్టర్బెన్స్ ఏంటి అంటే ఆ నైరుతిలో ఆ పడమర నైరుతి పెరిగిపోయి ఉంది. ఎప్పుడైతే పడమర నైరుతి పెరిగిపోయి ఉందో వీళ్ళకి ఏం చేసిందంటే సక్సెస్ రేట్ ఆపేసింది, పనులన్నీ కూడా ఆపేస్తుంది. నైరుతి చేసే మాయ అదే కదండి, పనులన్నీ కూడా ఆపేసింది. సో దాన్ని చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంటి నిర్మాణంలో కూడా ఆగ్నేయం పెరుక్కుంటూ వచ్చింది, వాయువ్యము తరుక్కుంటూ వెళ్ళిపోయింది. అంటే ఆగ్నేయ వాయు దోషాలు ఇంటికి వచ్చాయి. ఆ పడమర నైరుతి కాంపౌండ్లో డిస్టర్బెన్స్ ఉంది. పడమర నైరుతి ఎప్పుడైతే పెరిగిందో సో పనులన్నీ ఆగిపోతాయి అన్నమాట. అది మనల్ని అటాక్ చేస్తుంది. యజమాని కానీ యజమాని పెద్ద కుమారుని మీద కానీ అటాక్ జరిగే అవకాశం ఉంది. సక్సెస్ చేసి ముందుకు పోవడానికి ఆలస్యం చేస్తుంది. వీరికి కూడా పనులు ఆలస్యం అవుతున్నాయంటే అదొక కారణం. హౌస్కి వచ్చానండి. ఇది శంషాబాద్ మండల్ కిందకి వస్తుంది. దాంట్లో వెంకటాపూర్ అనే విలేజ్కి వచ్చాను. వీళ్ళు ఏం చేశారంటే ఈ ఫామ్ హౌస్లో పనులు ఆలస్యంగా అవుతున్నాయి, కారణాలు ఏంటి అంటే ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడికి వచ్చి చూసేసరికి మీరు చూడండి, ఈ ఏరియాలో అది పెరుక్కుంటూ వెళ్ళిపోయిందండి. అది ఆగ్నేయం కంప్లీట్గా పెరుక్కుంటూ వెళ్ళిపోయింది. ఆ రూము కిచెన్ ఉంది అటు, అది పెరుక్కుంటూ వెళ్ళిపోయింది, ఇది తరిగిపోయింది. ఇలా చూస్తున్నప్పుడు వీరన్నిటి కూడా అటువైపు చూడండి, అది కూడా తగ్గుకుంటూ వెళ్ళిపోయింది. అంటే ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం తరిగింది. అక్కడ చూస్తే వాయువ్యం పెరుక్కుంటూ వెళ్ళిపోయింది. క్రమక్రమంగా వాయువ్యం పెరగడం, అటు నుంచి చూస్తే ఇది పెరిగింది, అటు నుంచి చూస్తే అది పెరిగింది. అంటే ఇంటికి వాయువ్యం పెరుక్కుంటూ పోయింది. ఎప్పుడైతే ఉత్తర వాయు దోషాలు వస్తాయో పనులు జరగవండి. సో ఆలస్యంగా నెమ్మదిగా పనులు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఉండాలి అంటే ఇక్కడ ఆగ్నేయం పెరిగింది కాబట్టి శుభాలకు అవకాశం ఇయ్యదు. గృహప్రవేశం చేద్దామంటే కూడా అవకాశం ఇయ్యదు. అది టెన్షన్ను క్రియేట్ చేస్తుంది వాయువ్యము. ఇది సంతోషాన్ని ఇవ్వకుండా ఆపేస్తూ ఉంటుంది. అందుకే వీరికి ఏం చెప్తున్నాను అంటే ఇక్కడ రూమ్ డిజైన్ చేసుకోమని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది స్క్వేర్లో రూమ్ చేసుకోమని చెప్తున్నాను. ఎప్పుడైతే ఇది రూమ్ ఈ యొక్క ప్రధాన ద్వారాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఉత్తరం పెట్టేసుకొని ఇక్కడ ఒక ఉపద్వారం పెట్టుకోమని చెప్తున్నాను. ఎప్పుడైతే ఇది రూమ్ అయిపోతుందో ఇదంతా కూడా రెక్టాంగిల్లో అయిపోతుందండి. స్క్వేర్ are రెక్టాంగిల్లో వస్తుంది. అదేవిధంగా ఏం చెప్తున్నానంటే వారు ఏమన్నారు అంటే అక్కడ కనబడుతున్న బాత్రూమ్లు అవి ఆ వాష్రూమ్స్ అన్నీ కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లింక్ అయి బయటకు వచ్చాయి. వాటిని కట్ చేస్తే అవి తీసేస్తా అన్నారు. అవి తీసేసినప్పుడు ఇది ఓపెన్ ప్లేస్ అవుతుంది, ఉత్తరం ఓపెన్గా ఉంటుంది, ఇది కూడా రెక్టాంగిల్లో ఉంటుంది, ఇది కూడా స్క్వేర్లో వస్తుంది. కాబట్టి దోషాలు వెళ్ళిపోయి తక్కువ కాలంలో ఇంటి పనులు వేగంగా జరిగే అవకాశం ఉంటాయని చెప్పడం జరిగింది స్వామి. రైట్.